ఈ ప్రెస్ మీట్లో వురిమళ్ల సునంద గారు, వురిమళ్ల ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అలాగే ఆ, మేడం గారి సారు భోగోజు ఉపేంద్రరావు గారు, అలాగే దాసరోజు శ్రీనివాస్ అక్షరాలతో నిర్వాహకులు, అలాగే రాచమళ్ళ ఉపేందర్ అక్షరాలతో సాహిత్య సంస్థ నిర్వాహకులు, నా పేరు నామా పురుషోత్తం, అక్షరాలతో నిర్వాహకులు. ఫ్రెండ్స్, ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ నెల ఇరవై నాలుగున బీవీకే ఫంక్షన్ హాల్లో వురిమళ్ల ఫౌండేషన్ వార్ ఆరవ వార్షికోత్సవం జరుగు ఏడవ వార్షికోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోని లబ్ధ ప్రతిష్ఠులైన కవులు, రచయితలు హాజరవుతున్నారు. అలాగే జిల్లాలోని ఉమ్మడి జిల్లాలో కూడా కవులు, రచయితలు వస్తున్నారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా మూడు ఆ, కార్యక్రమాలు ఉంటాయి. ఒకటి పురస్కారాలు అందజేయటం. ప్రతి ఏటా మేము భోగోజు సముద్రమ్మ పురుషోత్తం స్మారక అవార్డు ప్రతి ఏటా అందిస్తున్నాము. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అభినవ మొల్ల ల- చక్రవర్తుల లక్ష్మీ నరసింహ గారికి, అలాగే రెండు వేల ఇరవైలో ప్రముఖ సాహిత్యవేత్త, ఆంగ్ల అధ్యాపకులు కీర్తిశేషులు పొత్తూరు వెంకట సుబ్బారావు గారికి, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ప్రముఖ కవి, రచయిత, అధ్యాపకులు డాక్టర్ దిలావర్ గారికి, అలాగే రెండు వేల ఇరవై రెండులో ప్రముఖ కవయిత్రి, రచయిత్రి కీర్తిశేషులు బైరి ఇందిర గారికి, రెండు వేల ఇరవై మూడులో ప్రముఖ రచయిత, నంది అవార్డు గ్రహీత తాటికొండాల నరసింహరావు గారికి, రెండు వేల ఇరవై నాలుగులో ప్రముఖ కథా రచయిత్రి సమ్మిట ఉమాదేవి గారికి అందజేశాము. ఈ ఇరవై ఐదున ప్రముఖ కవి, రచయిత మాల్యశ్రీ గారికి అందజేస్తున్నాం. అదే సందర్భంలో వురిమళ్ల శ్రీరాము పేరు మీదుగా కవితల పోటీ, కథల పోటీ, వురిమళ్ల పద్మజ పేరు మీదుగా కవితల పోటీ నిర్వహించాము. ఆ పోటీలో అంతర్జాతీయ స్థాయిలో దరిదాపు అమెరికా, ఇతర దేశాల నుంచి కూడా ఈ ఆ, పోటీలకు అనేక కథలు, కవితలు వచ్చాయి. వాటిని ఈ, సో అందులో ముఖ్యమైన ఎలక్ట్ సెలెక్ట్ చేసి విజేతలను ఎంపిక చేశాము. ఆ విజేతలకి నగదు బహుమతితో పాటు పురస్కారాలు కూడా ఆ రోజు అందించడం జరుగుతుంది. అదే అంతేకాకుండా ఆ కథల, కవితల పోటీల విజేతల యొక్క రచనలతోని పుస్తకంగా ఒకటి తీసుకొస్తున్నాము. ఆ రోజు ఆ వార్షికోత్సవంలో ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా ఆ, ఆ, సునంద గారు తన స్వతహాగా బాల సాహిత్యవేత్త. తను రాయడమే కాదు, తను ఎక్కడ ఏ పాఠశాలలో పనిచేస్తున్నా ఆ పాఠశాలలో పిల్లల్ని ప్రోత్సహించడం, వాళ్ళతోని కవితలు, కథలు రాయించడం, ఆ రాసిన వాటిని పుస్తకంగా తీసుకురావటంగా జరుగుతూ ఉన్నది. అదే కాకుండా తన చెల్లి పేరు మీదుగా అక్కడ చదువుతున్న మంచి మెరిట్ స్టూడెంట్స్ కూడా బహుమతులు అందజేస్తున్నారు. ఈ బాల సాహిత్యవేత్తల కథల, కవితలతో కూడా ఒక పుస్తకంగా తీసుకొస్తున్నాము. సో ఆ రోజు వార్షికోత్సవ కార్యక్రమంలో రెండు పుస్తకాల ఆవిష్కరణ అనేది ఉంటుంది. కావున జిల్లాలోని ప్రముఖ సాహితీవేత్తలు, ప్రముఖులు, ఇంకా మేధావులు, సాహితీవేత్తలు, సాహిత్య లాభిల అభిలాషులు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మేము కోరుతా ఉన్నాం పేరు పేరున. ఈ ఈ అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు వార్షికోత్సవాన్ని కార్యక్రమానికి హాజరై మీరు తగు కవరేజ్ ఇవ్వాలని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏడవ సంవత్సరము వార్షికోత్సవం జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా పెద్దవాళ్ళకి కథలు కవితల పోటీలు నిర్వహిస్తూ ఉన్నాము. సాహిత్యంలో సాహిత్యం కోసం, భాష కోసం చే ఒక ఉడతా భక్తిగా, చంద్రునికో నూలుపోగా నేను గత ఏడు సంవత్సరాల నుండి ఈ యొక్క వురిమళ్ల ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో కవితలలో, కథలలో ఎవరైతే గెలుపొందిన విజేతలు ఉన్నారో వాళ్లకు నగదు బహుమతితో పాటు పుస్తకాన్ని, వాళ్ళు రాసిన కథలు కవితల్ని సంకలనంగా తీసుకొని రావడము, దాన్ని ఒక పుస్తకంగా ప్రచురించి వార్షికోత్సవ సభలో దాన్ని ఆవిష్కరింపజేసుకోవడం అట్లా జరుగుతూ ఉంది. ఇది మా తాతగారైన వురిమళ్ల శ్రీరాములు స్మారక పోటీ, కథల పోటీ, అట్లాగే మా చెల్లి వురిమళ్ల పద్మజ ఆమె పేరు మీదనేమో కవితల పోటీ నిర్వహిస్తూ ఉన్నాము. అట్లాగే మా అత్తగారు, మా మామగారు భోగోజు సముద్రమ్మ పురుషోత్తం గారుల పేరిట మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రముఖ సాహితీవేత్తలు వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు కూడా ఆరూరికి మన ఫౌండేషన్ నుంచి సన్మానం జరుపుకోవడము, పదివేల రూపాయల నగదు బహుమతి ఇచ్చి తోచిన విధంగా సత్కారం చేయడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఒక పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసమే పరిమితం కాకుండా పిల్లల కోసం కూడా, ఎందుకు అంటే రేపటి తరాన్ని మనం కాపాడుకోవాలి. బాలల్ని బాలలకు మన యొక్క భాష పట్ల అభిరుచి కలిగించాలి, ఆసక్తి కలిగించాలి, ప్రేమ కలిగించాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంగ్లీష్ మాధ్యమం వచ్చిన తర్వాత తెలుగు భాషను అడగంటిపోతా ఉంది. ఏం చేయాలి? ఒక నేను తెలుగు భాషోపాధ్యాయునిగా పిల్లల్లో భాష పట్ల అభిరుచి కలిగించడం కోసము కథలు కవితలు ఆ పిల్లలతోటి రాయిస్తూ ఉన్న క్రమంలో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇరు రాష్ట్రాలు, ఇరు తెలుగు రాష్ట్రాలు అయితే ఎక్కడి నుంచైనా సరే తెలుగు భాష మీద అభిరుచి ఉన్న తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ వాళ్ళ పిల్లలతోటి రాయించిన కథలు కవితలను పంపిస్తే పోటీలు వాళ్ళ కోసం కూడా నిర్వహించడం జరిగింది. ఆ క్రమంలో కనీసం ఒక మూడు వందల పైగా కథలు వచ్చాయి, కవితలు వచ్చాయి. దాంట్లో ఒక ముప్పై ఐదు మంది బాలల్ని ఎంపిక చేయడం జరిగింది కథలలో. అలాగే కవితలలో ఒక ఇరవై మందిని దాకా వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా చిన్న తోచిన విధంగా నగదు పురస్కారము, చిన్న పుస్తకం ఇచ్చి ఆ పుస్తకంతో సన్మానము, మధ్యాహ్నం భోజనము, ఇవన్నీ కూడా కార్యక్రమం ఉంటుంది. ఇలా ఈ ఏడు ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఏడవ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా ఈరోజు మీ అందరినీ ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ ఒక పే మన పేపర్ ప్రింట్ మీడియా మీ అందరిని ఇట్లా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క సహకారం ఉంటేనే మేము చేసే పని ఏదైనా సరే నలుగురికి తెలిస్తే ఆ నలుగురు కూడా ఏదో స్వార్థం కోసం కాదు, ఏదో మనం గొప్పగా చెప్పుకోవడం కోసం కాదు, టీచర్లలో కానీ పేరెంట్స్లో కానీ ఇంకెవరైనా వాళ్ళ పెద్దవాళ్ళలో కానీ పిల్లలతోటి రాయించాలి, ఇది ఎవరి కోసం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం అనే అవగాహన రావడం కోసమనే ఈరోజు ఈ మీ ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని మనము నిర్వహించుకోవడం జరిగింది. మీరందరూ వచ్చిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అక్షరాల త్రోవ వాళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలను నేను విజయవంతం చేస్తూ ఉన్నాను. వారికి కూడా ఈ యొక్క సమావేశ ముఖంగా మీ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
రేపటి సమాజాన్ని దిశానిర్దేశం చేసేటువంటి సాహిత్యం వచ్చేసి ప్రజల్లో చైతన్యవంతం కలిగించడం కోసం ఒక మహాయజ్ఞంగా ఈ సాహిత్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది వురిమళ్ల ఫౌండేషన్, అదేవిధంగా సంయుక్త ఆధ్వర్యంలో అక్షరాలతో. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాల సాహిత్యాన్ని కూడా పెంపొందింపజేసి నేటి విద్యార్థులను భవిష్యత్తులో సమాజంలో ఏ విధమైనటువంటి చైతన్యపరచాలి, దుర్మార్గాలు జరుగుతున్నటువంటి క్రమంలో విద్యార్థులు చైతన్యపరిచి ఇప్పటి నుండే సాహిత్యంలో కనుక వాళ్ళను మెరుగ్గా తీసుకురాగలిగితే వారి యొక్క కలం అనేది పదునుగా రాటుదేలి రేపటి యొక్క అవినీతి అక్రమాలను దుర్మార్గాలను ఖండించే విధంగా ఉంటుందని చెప్పేసి వురిమళ్ల ఫౌండేషన్ నుంచి వెళ్ళి రచయిత్రి శ్రీ వురిమళ్ల సునంద గారు విద్యార్థులకు విద్యార్థులకు ఎంతో చేయూతనిస్తూ వారి ద్వారా రచనలు సాగి చేయిస్తూ పాఠశాలలో విద్యార్థులు చైతన్యపరుస్తూ ముందుకు సాగిస్తున్నటువంటి తరుణం ప్రశంసనీయం. ఈ వురిమళ్ల ఫౌండేషన్ ఒక ఫౌండేషన్ ద్వారా రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి వార్షికోత్సవం ద్వారా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కవిత కథల పోటీలు నిర్వహించడమే కాకుండా వారికి ప్రోత్సాహకంగా బహుమతులు అందిస్తూ వారిని మరింత సాహిత్యం వైపుగా తీసుకెళ్తున్న తీరు ప్రశంసనీయం. అదేవిధంగా బాల సాహిత్యంలో కూడా విద్యార్థులను కూడా చాలా ముందుకు తీసుకున్నటువంటి సందర్భం ఇది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగు ఆదివారం రోజున విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.